మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భావోద్వేగానికి లోనయ్యారు. ఎన్నో అవమానాలు ఓర్చుకున్నానంటూ కార్యకర్తల ముందు వాపోయారాయన. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కార్యకర్తల కోసం ధైర్యంగా ఉన్నారని, ఒంటరిగా ఉన్నప్పుడే కన్నీరు కార్చారని చెప్పుకొచ్చారాయన. ఆ కన్నీళ్లు వృధా కాలేదన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కష్టం వెనుకే సుఖం ఉంటుందని రుజువైందని చెప్పారాయన. ప్రజల మార్పు కోసం ఇందిరమ్మ రాజ్యాన్ని కోరుకున్నారని చెప్పారు పొంగులేటి. ఈ మార్పు కోసమే ప్రజలు ఎంతో కృషి చేసినట్టుగా ఆయన చెప్తున్నారు. కార్యకర్తలకు కూడా ఆయన ఒక రకంగా ధన్యవాదాలు చెప్తున్నారు. ఖమ్మంలో జరిగినటువంటి ఒక ఆత్మీయ సమ్మేళనంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఏది ఒట్టిగా రాలే. అనేక కష్టాలు, అనేక అవమానాలు, ఒంటరిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు, నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధపడితే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వారు బాధపడతారని దిగమింగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కార్చుకునేవాడిని. ఆ కష్టం ఒట్టిగా పోలే. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి కష్టం వెనక సుఖం ఉంటుంది, ప్రతి సుఖం వెనక కష్టం ఉంటుంది.